అందరికీ నమస్తే అండి. వినేవాడు అంటే మా జగన్మోహన్ రెడ్డి నేననే చెప్తాడు. వైసీపీ కార్యకర్తల్లో సగం మంది పైగా నిశానిగా రావడం జగన్మోహన్ రెడ్డి చేసుకున్న అదృష్టంగా భావించాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చెయ్యని పనులు కూడా నేను చేసేసానని చెప్పేసి అని గొప్పగా చెప్పుకుంటూ ఉంటాడు. తన అధికారంలో ఉన్నంతసేపు మీరేం ఉపాధి కల్పించారయ్యా, మీరు ఎంతమందికి ఉద్యోగ అవకాశాలు కల్పించారు, మీరు ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారని చెప్తే దానికి ఒకడంటే ఒకడు కూడా సమాధానం చెప్పకపోగా బూతులతోటి విరుచుకుపడిపోయేవారు. ఎవడు మాట్లాడినా అమ్మనా బూతులు మాట్లాడేసేవాడు, పచ్చి బూతులు. నిన్న మాట్లాడుతూ ఏకంగా నలభై లక్షల మందికి ఉపాధి కల్పించాడు అంటే నలభై లక్షల ఉద్యోగాలు జగన్మోహన్ రెడ్డి హయాంలో వచ్చినాయని చెప్పేసి అని మాట్లాడుతున్నాడు. ఒకసారి ఏమని మాట్లాడుతున్నాడు వినిపిస్తా చూడండి.
అయి మరో ముప్పై మూడు లక్షల ఉద్యోగాలు ఎంఎస్ఎంఈ సెక్టర్ ద్వారా మనం కల్పించగలిగాం. అది కాకుండా లార్జ్ అండ్ మెగా ఇండస్ట్రీస్లో మరో లక్ష ఉద్యోగాలు, మొత్తం కలిపితే నలభై లక్షల పదమూడు వేల ఐదు వందల యాభై రెండు ఉద్యోగాలు ఒక్క వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో మనం క్రియేట్ చేయగలిగాం.
సిగ్గు అనిపించట్లేదని అసలు కొంచెం కూడా? నలభై లక్షలు ఏముంది, నలభై కోట్లు అని చెప్పకపోయావా నమ్ముతారు. నలభై లక్షల ఉద్యోగాలు నీ హయాంలో నువ్వు కల్పించావా? ఎవరికి, ఎక్కడా? ఆంధ్ర రాష్ట్రంలోనేనా, ఏదైనా వేరే రాష్ట్రంలో కానీ ఇతర గ్రహంలో కానీ కల్పించావా? ఒకటి కాదు రెండు కాదు, ఏకంగా నలభై లక్షల మందికి ఉపాధి కల్పించేశాడంట. చెప్పుకోవడానికి సిగ్గుండాలన్నా. ఓహో, నువ్వు నువ్వు పెట్టావు కదా ఫిష్ ఆంధ్ర అని చెప్పేసి అని, దాని ద్వారాగా ఏమైనా నలభై లక్షల మంది కొనుక్కుంటున్నారని చెప్పేసి అని అనుకున్నావేమో. అంటే రాష్ట్ర వ్యాప్తంగా చేపల దుకాణాలు తెరిచేస్తే కొనుక్కోవడానికి వస్తారు కదా జనాభా, ఎవరెవరు కొనుక్కుంటారు, కొనుక్కుంటూ అయితే ఉంటారు కదా. వాటన్నిటిని కూడా ఎస్టిమేషన్ వేసేసుకొని నలభై లక్షల మంది కొనుక్కున్న వాళ్ళని అది కూడా ఉపాధి అనుకుంటున్నాడేమో దిక్మాల సౌట్ సన్నాసి. నలభై లక్షల మందా ఇంకా చెప్పుకోవాలి, ఒక నలభై కోట్ల మందికి అని చెప్పాలి. నలభై లక్షలు కాదు నలభై కోట్లు అని చెప్తే వింటాం మేము. పట్టుమని ఎవరికీ కూడా ఒక్కసారి అంటే నువ్వు అధికారంలో ఉన్న ఐదేళ్ళు కూడా ఒక్క మెగా డిఎస్సి అయినా సరే రిలీజ్ చేసావా ఐదేళ్ల కాలంలో? ప్రతి జనవరిలోనూ కూడా మెగా నోటిఫికేషన్, మెగా డిఎస్సి ప్రతి సంవత్సరం కూడా జనవరిలో నేను రిలీజ్ చేస్తానని చెప్పేసి అన్నావు కదా అప్పట్లో. ఐదేళ్లలో కూడా ఒక డిఎస్సి కూడా ఒక రిలీజ్ చేయలేదు కదా నువ్వు, నిర్వహించావా? లేదు. ఇవాళ ఇక్కడికి వచ్చేసి నలభై లక్షల మందికి ఇచ్చేసాను. పైగా దానికి తోడు మళ్ళీ మా దిక్కుమాలతనానికి నీకు భజన చేసేవాళ్ళు, విషప్రచారం చేసేవాళ్ళు తోడు మళ్ళీని. ఏదన్నా అంటే నువ్వు ఒక పెద్ద గొప్ప నాయకుడిగా పొగిడేస్తూ ఉంటారు నిన్న. ఉదాహరణకి నిన్న చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన దాన్ని వక్రీకరించేశారు. అప్పుడే సచివాలయాలకు పేరు మార్పిడి, పేర్లు మార్చేస్తున్నారు, ఇగో జగన్మోహన్ రెడ్డి విజన్ ఇది, చంద్రబాబు నాయుడు గారు వచ్చి పేరు మార్చేశారని చెప్పేసి అని ఆల్రెడీ ఒక క్లారిటీ వచ్చింది సీఎంఓ నుంచి.
పేరు మార్చట్లేదు, ఒక తప్పుడు ప్రచారాన్ని ప్రచారం చేస్తున్నారు, అలాంటిది ఏమీ లేదు. ముఖ్యమంత్రి గారు మాట్లాడింది ఒకటి, వీళ్ళు ప్రచారం చేసేది ఒకటి అని చెప్పేసి ఒక ప్రకటన కూడా రిలీజ్ చేశారు. చదివిన పెత్తనం తగలాడండి. సచివాలయ పేరును మార్చలేదు, గ్రామ వార్డు సచివాలయ పేరును విజన్ యూనిట్లుగా మార్చారని వస్తున్న వార్తలు అవాస్తవమని సీఎంఓ వివరణ ఇచ్చింది. ట్వంటీ ఫార్టీ సెవెన్ అంటే రెండు వేల నలభై ఏడు స్వర్ణాంధ్ర విజన్ సాధన కోసం విజన్ యూనిట్లుగా గ్రామ వార్డు సచివాలయాలు పనిచేయాలని సీఎం దిశానిర్దేశం చేశారని పేర్కొంది. అంతే తప్ప వాటి పేరును విజన్ యూనిట్లుగా మార్చలేదని తెలిపింది. మార్చలా, పేరు మార్చలా. అప్పుడు మా పేటీఎం ఆర్టిస్టులు, మా పేటీఎం మేధావులు అప్పుడే మొదలెట్టేశారు, పేరు మార్చటం ఏంటి. వాళ్ళు ఒకరు తయారైపోతాడు మాకు దిక్మా సవట సన్నాసి, ఆడికి ఎండికి పీకిస్తే సుతలేదో మొదలెత్తాడు, ఆడొకరు తయారైపోతాడు. మా కషాయి కూడా ఒకడు ఆడొకరు తయారైపోతాడు. ఇంకో కొంతమంది వైఎన్ఆర్ అని గి అన్నారు అని చెప్పేసి ఇంకో కొంతమంది బొగ్గలు ఉన్నారు. వీళ్ళంతా ముప్పేట దాడి చేస్తారు. అయ్యి బాబోయ్, జగన్మోహన్ రెడ్డి సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చేసాడు, ఇంకా పేర్లు మార్చేస్తున్నారు. పేరు మార్చట్లేదని చెప్పేసి అధికారికంగా ప్రకటన వచ్చిన తర్వాత కూడా మీరు ఒక వివరణ ఇవ్వద్దు. రుద్దేయడం అంతే, జనాల మీద ఎంతసేపు కూడా రుద్దేసే ప్రయత్నాలు మాట ఇవన్నీ కూడా. అక్కడ చూస్తేనేమో సంబంధం లేకుండా మాట్లాడతారు, మీరు చూస్తేనేమో రుద్దేసే ప్రయత్నాలు చేస్తారు. ఏదో ఒక రకంగా రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారని చెప్పేసి కంకణం కట్టుకున్నారు కదా. జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేసి అంటే చేయకూడదని చెప్పేసి అనే రూల్ ఏమైనా చేయొచ్చు, బ్రహ్మాండంగా చేయొచ్చు. కానీ ఐదేళ్ల కాలంలో జగన్మోహన్ రెడ్డి చేసింది ఇది అని చూపించి, ఇగో ఇంతమందికి ఉపాధి అవకాశాలు కల్పించాడు, ఇన్ని పరిశ్రమలు తీసుకొచ్చాడు, ఇంతమందికి ఉద్యోగాలు వచ్చినాయి, ఇంతమంది బాగుపడ్డారని చెప్పేసి చెప్పంటారా, నమ్ముతాం మేము, అదే అభివృద్ధి అంటేని. నేను జగన్మోహన్ రెడ్డి మాట్లాడాడు కదా, అభివృద్ధి అంటే ఏంటి, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అని, మనకు మనమే ఉపాధి కల్పించుకోవాలి, సెల్ఫ్ ఎంప్లాయ్మెంటు, డెవలప్మెంటు, ప్రభుత్వానికి ఆదాయం వచ్చింది, ఇలాంటి మాటలన్నీ మాట్లాడాడు కదా. జగన్మోహన్ రెడ్డి ఆ విధంగా ఏమైనా కృషి చేశాడా? ఆ విధంగా ఏమైనా అడుగులు వేసాడా? పోనీ ఏమైనా పరిశ్రమలు తీసుకొచ్చారా? వాటి గురించి మాట్లాడుతుంటే లేదండి, సమాధిరాల మీద, సరిహద్దురాల పైన, పాస్బుక్ల పైన బొమ్మలు వేసుకున్నాడండి, గొప్ప నాయకుడు అండి, ప్రభుత్వ కార్యాలయాలకి సమాధులకి గిమాధులకి వైసీపీ పార్టీ రంగులు వేసేసాడండి, గొప్ప నాయకుడు అండి. ఇది ఎక్కడ దిక్కుమాల భోజనం మాకు అర్థం కావట్లా. రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసేస్తాడు పక్కన. దా మీరు జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తే దానికి తల తోకాడించేయడమే. మూడు రాజధానులు అంటే మూడు రాజధానులు అంటారు, మూడు రాజధానులు లేవంటే మూడు రాజధానులు లేనట్టే. ఒకసారేమో ఆ శాసన మండలి రద్దు అంటాడు, ఒకసారి ఉండాలంటాడు. జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తే అది తూచా తప్పకుండా పాటించేస్తాడు అంతే. పైగా మేధావులు, జర్నలిస్టులు. పైగా కొంతమంది అంటే కొన్ని కామెంట్లకు రిప్లై ఇస్తున్నా, చాలామంది అంటారు నువ్వు సపోర్ట్ చేస్తున్నావు కదా అంటారు. నేను ఇప్పుడు కూడా న్యూట్రల్లోనో లేదంటే జర్నలిస్ట్ ముసుగులోనో నేను మాట్లాడట్లేదు. నేను స్టార్టింగ్ నుంచి తెలుగుదేశం కార్యకర్తగానే మాట్లాడుతున్నా. కానీ వాళ్ళు అలా మాట్లాడట్లేదు కదా. వాళ్ళు అలా మాట్లాడితే ఇంకా హ్యాపీ. ఆ ముసుగు తీసేయమనంటే జర్నలిస్ట్ అని ముసుగు తీసేయమనండి, మేధావి అని ముసుగు తీసేయమనండి, లేదంటే ఎదరు తోకలు వద్దని చెప్పండి, డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి అభిమానిగా మాట్లాడమనండి, వైసీపీ కార్యకర్తగా మాట్లాడమనండి, బ్రహ్మాండం.
సూపరు, ఆ మాత్రానికి మరి న్యూట్రల్లో, మేము ఏ పార్టీ కాదు, మేము ఎవరికి చెందిన కాదు, మాకు మాట్లాడే హక్కు లేదా, ఇలాంటి డైలాగులు కొట్టద్దండి. మాట్లాడే హక్కు అందరికీ ఉంటుంది. మేము పార్టీ కార్యకర్తలుగా మాట్లాడుతున్నాం, మేమే న్యూట్రల్ ముసుగులోని మేధావుల ముసుగులోని మాట్లాడట్లా. పోనీ మీరు ఎలాగైనా మాట్లాడవచ్చు, పోనీ వైసీపీ కార్యకర్తలుగా మాట్లాడండి, జగన్మోహన్ రెడ్డి అభిమానిగా మాట్లాడండి, తప్పేముంది అందులో? న్యూట్రల్ ముసుగులో మళ్ళీ ప్రజలు మభ్యపెట్టండి దేనికి? ఇక్కడ మేము తటస్థంగా ఉంటామండి, బొమ్మలుంటే తప్పేంటి అంటామండి, మా గురించి ఎవడన్నా మాట్లాడితే కేసులు ఎత్తామండి. మళ్ళీ ఎవడో మాట్లాడకూడదు వాళ్ళ గురించి, మళ్ళీ మళ్ళీ ఎవడన్నా మాట్లాడితే మళ్ళీ ఏడ్చుకో ఏడ్చేస్తారు, మళ్ళీ అదొక రకమైన ఉక్రోషం ఉడికిపోతూ ఉంటారన్నమాట. ఇక్కడ మళ్ళీ ఏమన్నా అంటేనేమో ఏడుపు. కాబట్టి ఏంటంటే మీరు భజన చేయొచ్చు, పొగడొచ్చు, తప్పులేదు, కానీ ఉన్న వాస్తవాలు చెప్పే ప్రయత్నాలు చేయండి. లేకపోతే కనుక మళ్ళీ మేము ఏమన్నా అంటే ఏడడం మానేయండి. ఇకపోతే వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తల సంగతి, మీకు కనీసం అవగాహన ఉందో లేదో, మీరు దేన్ని ట్రోల్ చేస్తారో దేన్ని ట్రోల్ చేయరో మీకు ఒక అవగాహన ఉండి సావదు. జగన్మోహన్ రెడ్డి ఏదన్నా మాట్లాడితే గుడ్డి దిశలో అన్నట్టు మనం ఏది పడితే అది ట్రోల్ చేయకూడదు, కనీస వాస్తవాలు తెలుసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి నిన్న నలభై లక్షల ఉద్యోగాలు అనగానే పొలోమని తయారైపోయారు. మామూలుగా కాదు. ఇంకా అయ్యి బాబోయ్ మా అన్న ఏకంగా నలభై లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చేశారు. ఆ నలభై లక్షల మంది వేరే గ్రహంలో ఉన్నారు, ఇప్పుడు చంద్రమండలంలో ఉన్నారు. అక్కడి నుంచి ఇంటికి నెల నెల జీతం కాకుండా బంగారం పంపిస్తున్నారు. అప్పుడే ఆలభజన అది. పట్టుబడి ప్రభుత్వ ఉద్యోగాలు పది మందికి కల్పించలా? చెప్పమనండి, కావాలంటే చూపించండి. మీరు ఎవరికి కల్పించారు? మళ్ళీ పుచ్చుకున్న వాలంటీర్ ఉద్యోగాలు ఉన్నాయి కదా అని చెప్పేసి అని అనేరు. మీ అంత దిక్కుమాలతనం ఇంకోటి ఉండదు వాలంటీర్లు అని చెప్పేసి అని మీరు అంటే కనుక మీ అంత దిక్కుమాలతనం ఇంకోటి ఉండదు. వాలంటీర్లు ప్రభుత్వ ఉద్యోగులు కాదు. ఈ విషయం స్వయంగా అప్పట్లో జగన్మోహన్ రెడ్డి చెప్పుకొచ్చాడు. వాలంటీర్లకు ఐదు వేల రూపాయల జీతం సరిపోవట్లేదని చెప్పేసి నిరసన కార్యక్రమాలు తెలియజేస్తూ ఉంటే అప్పుడు ఒక వాళ్ళతోనే అనుకుంటా ఒక మీటింగ్ లాంటిది పెట్టి, మీరు ఉద్యోగస్తులు కాదు, మీరు సేవకులు మాత్రమే. అంటే సేవకులు అంటే మీకు జీతాలతో పని లేదు, జీతం అవసరం లేదు, కేవలం ప్రజలకు సేవ చేస్తానికి మీరు డిగ్రీలు ఇంజనీరింగ్లు పెద్ద పెద్ద చదువులు చదువుకుని ప్రజలకు సేవ చేస్తానికి వచ్చారు. ఆ సేవకు తగ్గట్టుగా మీకు జీతం ఇచ్చి మేము అవమానించలేము, అందుకని చెప్పేసి గౌరవ వేతనం గౌరవ వేతనం అని చెప్పేసి అని ఒక ఐదు వేల రూపాయలు మీ ముఖాన్ని వేస్తామని చెప్పేసి అని అన్నారు. అంతే. ఆ జీతాలు అది ఉద్యోగాలు కాదు, అది ప్రభుత్వ ఉద్యోగాలు కాదు. ఇంకే ఉద్యోగాలు కల్పించేశాడు అని చెప్పేసి నలభై లక్షల మందికి. పోనీ మీరెందుకు ప్రచారం చేస్తారు? మీకు ఒక క్లారిటీ ఉందా? ఉన్న వాస్తవాలు చెప్పరా. జగన్మోహన్ రెడ్డి వచ్చి ఏదైనా స్క్రిప్ట్ చదివేసాడంటే ఇంకా పొలవమని దాని మీద పడిపోతారండి. ఇంకా అడ్డగోలుగా వాదించేస్తూ ఉంటారు. ఇంకేం లేదు, అన్నీ మేమే తీసుకొచ్చేసాం, గూగుల్ డేటా సెంటర్ మేమే తీసుకొచ్చేసాం అంటాడు, ఆదాని డేటా సెంటర్ మేమే తీసుకొచ్చేసాను అంటాడు, సముద్రంలో కేబుల్ మేమే తీసుకొచ్చాను అంటాడు, అన్నీ నేనే చేసేసాను అంటాడు. ఏం చేసేసావు? ఎవడు చేసేసావు? ఎప్పుడు చేసేసావు? అన్నీ నువ్వే చేసేస్తే నీకు పదకొండు ఎందుకు వస్తాయి? అంతకుమించి ఎక్కువే రావాలి కదా.
దానికి సమాధానం ఉండవు. అన్నీ నేనే చేసేసాను, అన్ని అన్ని సర్వనాశనం చేసేసాం అంతా కూడా. పైగా వాళ్ళు వచ్చి పెద్ద పెద్ద మాటలు మాట్లాడాల, నన్ను మించిన వాళ్ళు లేడు, క్రెడిట్ దొబ్బేస్తున్నారు. గూగుల్ డేటా సెంటర్ కోసం నేను రాత్రి అనగా పగలనగా కష్టపడ్డాను. మా నాన్నగారు అప్పుడెప్పుడో బతుకున్నప్పుడు లేఖ రాశారు. రానున్న రోజుల్లో అదే చెప్తారేమో, నమ్మలేదు. కానీ అంటే కియా అది వర్కౌట్ అవ్వలేదు. ఒకవేళ కియా పరిశ్రమ చెప్పుడు అప్పుడు చెప్పారు కదా మా నాన్నగారు లేఖ రాశారని చెప్పేసి, అది కానీ నిజంగా వర్కౌట్ అయ్యి ఉంటే కనుక ప్రతి సందర్భంలోనూ కూడా ఎప్పుడో ఒకప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఆయన కలిసారు కాబట్టి, అప్పట్లో లేఖ రాశారు కాబట్టి ఇప్పుడు రాష్ట్రానికి వచ్చినాయని చెప్పేసి అని చెప్పే ప్రయత్నం కూడా చేతురు. కానీ అది వర్కౌట్ అవ్వాలా, అందుకని చెప్పేసి సైలెంట్ అయిపోయారు, ఎక్కడికక్కడ ఆపేశారన్నమాట. ఇంక దయచేసి ఇలాంటి విష ప్రచారాలు చేయమాకండి. జగన్మోహన్ రెడ్డి ఎలాంటి ఉద్యోగాలు తీసుకురాలా, ఎవరికి ఉపాధి కల్పించలా. అలాగే ఇప్పుడున్న సచివాలయాలకి ఏదైతే పేరు మార్పు అని చెప్పేసి ప్రచారం చేస్తున్నారో అది పూర్తిగా అవాస్తవం, అది గుర్తుపెట్టుకుంటే బాగుంటుంది.